ఈరోజు అలంపూర్ శాసనసభ ఎన్నికల సందర్భంగా మీ అభిమాన నాయకుడు, నా మిత్రుడు, సోదరుడు సంపత్ కుమార్ను అత్యధిక మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించడానికి అలంపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కలిసి ఇంత బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి శాంతినగర్లో అద్భుతమైన ర్యాలీని నిర్వహించి అలంపూర్ గడ్డ కాంగ్రెస్ పార్టీ అడ్డా నిరూపించినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, దారంబట్టి చూసుకుంటూ వచ్చిన ఉత్సాహంగా ఉవ్వెత్తున లేచిన యువకులను చూసిన, దుకాణాల ముందలు ఉండే వ్యాపారస్తులను చూసిన, మిద్దెల మీద నుంచి మా అక్కలు, మా ఆడబిడ్డల్ని చూసిన, ఎవరిని చూసినా రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగ యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, మా పాత్రికేయ మిత్రులు కావచ్చు, వాళ్ళ కళ్ళల్లో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది, వాళ్ళ నడకలో ఒక కసి కనిపిస్తుంది, వాళ్ళ మాటలో ఒక పట్టుదల కనిపిస్తుంది. పది సంవత్సరాలు మమ్మల్ని నమ్మించి మోసం చేసి మా అలంపూరు ప్రాంతాన్ని ఎడారిగా మార్చిన టీఆర్ఎస్ను బొందబెట్టాలని పట్టుదల మీ అందరిలో కనిపించింది. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఈ ప్రాంత రాజకీయాలను ఒకసారి గమనించండి. రెండు వేల తొమ్మిదిలో ఆనాడు యువకుడుగున్న సంపత్ కుమార్కు Congress party doctor Y S Rajasekhara Reddy గారు ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చిండు. నువ్వు అలంపూర్ తరఫున ఎమ్మెల్యేగా ఈ ప్రాంత పేదోళ్ళు, దళితులు, ఈ ప్రాంతం బలైన వర్గాల తరఫున గొంతుకై చదువుకున్న, పీజీ చదువుకున్న విద్యార్థిగా నువ్వు అసెంబ్లీలోకి రాని. ఆ ఎల్ల అలంపూర్లో టికెట్ మిత్రుడు సంపత్ కుమార్కి ఇస్తే, నాకు ఒకప్పటి మంచి మిత్రుడు వెంకట్రామరెడ్డి పోయి సంపత్ కుమార్ వద్దు అబ్రాహాంకి ఇయ్యమని రాజశేఖర రెడ్డి గారి దగ్గర పట్టుబట్టిండు. వారి మాట విని అబ్రాహాంకు టికెట్ ఇచ్చిండ్రు. నామినేషన్ వేసిన సంపత్ కుమార్ పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా తనకు బీఫామ్ ఇచ్చి వెనక్కి తీసుకుంటే వడ్డించిన తినడానికి ప్లేటు నిండా అన్నం పెట్టుకొని బుక్క నోట్లో పెట్టుకునే ముందల ఎవడో వచ్చి గుంజుకపోతే కూడా ఆ దుఃఖాన్ని దిగమింగుకొని అబ్రహాంను ఎమ్మెల్యేకి గెలిపించడానికి ఆయన పనిచేసిండు. తన ఆయన ఒకటే ఆలోచన చేసిండు, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే చాలు, మా ప్రాంత రైతుల ఆర్డీఎస్ సమస్య తీరుతుంది, ప్రతి ఎకరాకు చివరి ఆయకట్టు వరకు నీళ్లు వస్తాయనుకున్నాడు. ఈ ప్రాంతంలో విద్యా వైద్యం లేదు, ఏ చిన్నదానుకున్నా కర్నూలు పోవాల్సి వస్తుంది, నూరు రూపాయలు ఉంటే కర్నూలు పోయి ఛాయ్ తాగే పరిస్థితి ఉంది, ఇక్కడ ఛాయ్ కూడా దొరకలేదు. ఈ ప్రాంత పిల్లలకు చదువుకోవడానికి పాఠశాలలు లేవు, ఈ ప్రాంత రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి నీళ్లు లేవు. కాబట్టి ఇట్లయినా మా ప్రాంత సమస్యలు తీరుతుంది, నాకు పదవి రాకపోయినా పర్వాలేదు, మా ప్రజలు బాగుపడతారు అనుకున్నాడు. ఆయనలో సహకరించిండు, ఎమ్మెల్యేని చేసిండు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సంపత్ కుమార్కు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఆ టికెట్ ఇస్తే మీరు ఆశీర్వదించి ఎమ్మెల్యేని చేసారు. ఇవాళ మీ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వంద పడకల ఆసుపత్రి కావచ్చు, ఆర్డీఎస్ మీద కట్టాల్సిన తుమ్మిళ్ళ సాగునీటి ప్రాజెక్టు కావచ్చు, నకిలీ విత్తనాల సమస్య కావచ్చు, మీ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా శాసనసభలో నాతో పాటు కొట్లాడి వారికి మేమందరం అండగా నిలబడ్డాం. మీకందరికీ తెలుసు, తుమ్మిళ్ళ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు మాట ఇచ్చిండు, టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే కుర్చేసుకొని కూర్చొని తుమ్మిళ్ళ ప్రాజెక్టు పూర్తి చేస్తాను. రెండు వేల పదహారు వచ్చి రెండేళ్ళైనా కేసీఆర్ ఆ సమస్య పట్టించుకోలే, తుమ్మిళ్ళ పనులు ప్రారంభించలే. అప్పుడు సంపత్ కుమార్ ఇదే దగ్గర ఊరేదది సింధనూరులో కుర్చేసి కేసీఆర్ ను వచ్చి కుర్చేసుకొని కూర్చొని కడుతురా తుమ్మిళ్ళని అని చెప్పి ఆ ఇళ్ళ దీక్ష చేపట్టిండు. ఆ ఇళ్ళ నేను కాంగ్రెస్ లో లేను, అయినా మిత్రుడు ఈ నడిగడ్డ రైతుల కోసం కొట్లాడుతుండు. నడిగడ్డలో ప్రతి ఎకరాకు నీళ్లు వారాలంటే ఆర్టీఎస్ లో తుమ్మిళ్ళ కట్టాలి, ఒక మంచి సంకల్పంతో రైతుల కోసం కొట్లాడుతుండని ఆ ఎల్ల నేను వచ్చిన సుందిళ్ళ దగ్గరికి, ఆ ఎల్ల ఈ తుమ్మిళ్ళ ప్రాజెక్టు కోసం సంపత్ కొట్లాటలో నేను ప్రత్యక్షంగా పాల్గొన్నా. ఆ ఎల్ల ఈ నడిగడ్డ ప్రజలకు అండగా నిలబడ్డా. సంపత్ కుమార్ ఆ ఎల్ల దీక్ష చేపట్టి ముఖ్యమంత్రి గారి కాడ కుర్చేసి కూర్చోబెట్టిండు. ఆ ఎల్ల నేను ఒక మాట చెప్పిన, చంద్రశేఖరరావు ఏడున్నవయా, టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తే కుర్చేసుకొని కూర్చొని తుమ్మిళ్ళ కడతా అంటివి కదా, ఇప్పుడు మందేసుకొని ఫామ్ హౌస్లో వండుకున్నావా అని నేను అడిగిన. ఎలా ఆ ఎల్ల ఈ నడిగడ్డ రైతుల కోసం చంద్రశేఖరరావు ఏడబండినావు, నీ కోసం కుర్చేసినాం, ఈ కుర్చీలో కూర్చొని తుమ్మిళ్ళ కడుతురా, లేకపోతే మందేసుకొని ఫామ్ హౌస్లో అంతే బిడ్డ బండి కట్టుకొచ్చి ఈడ్చుకొస్తాం అలంపూర్ అని చెప్పిన ఎలా. దాంతో తుమ్మిళ్ళ మంజూరైంది. టెండర్లు వాళ్ళే తీసుకుర్రు, పనులు వాళ్ళే చేసుకుర్రు, కానీ రిజర్వాయర్లు కింద ఎక్కడ కట్టలే. మళ్ళా ఇవాళ ఈ ప్రాంతంలో వస్తుంటే జోగులాంబ తల్లిని దర్శనం చేసుకున్నా. ఎందుకంటే జోగులాంబ తల్లికి వంద కోట్లు ఇచ్చి అభివృద్ధి చేస్తాను కృష్ణా పుష్కరాలలో నీళ్ళలో మునిగి చెప్పిండు. కృష్ణా జలాలలో మునిగి పుష్కరాల సందర్భంగా జోగులాంబ టెంపుల్కు వంద కోట్లు ఇస్తా అని చెప్పిండు. ఆయన సంపత్ కూడా పక్కనే ఉండే ఎమ్మెల్యేగా. మరి ఆ వంద కోట్లు ఇస్తే ఎంత అద్భుతంగా అయిందో జోగులాంబ దేవాలయం ఐదవ శక్తిపీఠం అని పొద్దున్నే చక్కగా ఆడికే పోయినా. ఆడ చూస్తే చెప్పాల్సిన పరిస్థితే లేదు. శత్రువులు ఉన్నా కూడా ఆ గుడి పరిస్థితి అట్లుండదు, పగోడు ఉన్నా కూడా ఆ గుడి పరిస్థితి అట్లుండదు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్న తెలంగాణలో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఈ ప్రాంతంలో చంద్రశేఖరరావు వస్తే ఈ ప్రాంత రైతులందరూ అండగా నిలబడ్డారు. ఆ ఎల్లా పాదయాత్ర చేస్తే ప్రతి ఊరోళ్ళు ఇంత బుక్కెడు బువ్వ పెట్టిరు. ఆ విశ్వాసంతోనైనా తల్లి జోగులాంబ గుడి అభివృద్ధికి నిధులు ఇయ్యాలి కదా. ఇవాళ ఆ గుడి పరిస్థితి ఎట్లుందో ఒక్కసారి మీరు ఉన్నోళ్ళందరూ చూసిండ్రు. ఇవాళ గుడిని మోసం చేసిండు, రైతులను మోసం చేసిండు. తుమ్మెళ్ళ ప్రాజెక్టును పూర్తి చేస్తాను ఈ రోజు వరకు పూర్తి చేయలే. వంద పడకల ఆసుపత్రి ఓపెనింగ్ చేస్తే డాక్టర్లు లేరు, ఎవరు లేరు, అసాంఘిక శక్తులు ఇవాళ అక్కడ ఉన్నారు. ఓపెనింగ్ చేసినాడు చేసిండు తప్ప ఇవాళ ఆసుపత్రి నడుస్తుందా? మీరు ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ నిన్నగాక నిన్న నడిగడ్డకు వచ్చిండు కేసీఆర్. ఎంత సిగ్గులేనోడా. revanth reddy ఐదు గంటలు కరెంట్ అన్నాడు, నేను ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాను. ఏడన్నానో చూపియాలి, మూడు గంటలు ఐదు గంటలు revanth reddy అంటుండు ఆయన అంటుండు. నీకు నిజంగానే చీము నెత్తురు ఉంటే, నిజంగానే నీ అయ్యకు చక్కగా పుడితే ఎక్కడ ఇరవై నాలుగు గంటలు విద్యుత్ వద్దు, మూడే గంటలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ వస్తే అని ఎక్కడన్నామో చూపియాలి చంద్రశేఖరరావు. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నా ఇయ్యాలంటే ఉచిత కరెంటు కాంగ్రెస్ ఇచ్చింది, రైతుల మీద ఉన్న అక్రమ కేసులు కాంగ్రెస్ పార్టీ తీసింది. పన్నెండు వందల కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు ఉంటే ఒక్క సంతకంతో రెండు వేల నాలుగులో ఎల్బీ స్టేడియంలో సోనియమ్మ ముందు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సంతకం పెట్టి ఉచిత కరెంట్ ఇచ్చిండు, రైతుల మీద ఉన్న విద్యుత్ బకాయిలు రద్దు చేసిండు, అక్రమ కేసులు తొలగించండు. ఉచిత విద్యుత్ పేటెంట్ మాది, ఉచిత విద్యుత్ ఆలోచన మాది. ఈ రైతులు బాగుపడాలంటే ఉచిత విద్యుత్ ఇయ్యాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇరవై నాలుగు గంటలు అంటుండు. నేను అలంపూర్ బిడ్డల సాక్షిగా ఈ నడిగడ్డల్ని కూర్చుంటా. ఎవడు టీఆర్ఎస్ తోడో రాండి, ఏ సబ్ స్టేషన్ కైనా పోదాం. ఒకవేళ ఇరవై నాలుగు గంటల విద్యుత్ రైతులకు ఇచ్చుంటే నేను మా సంపత్ కుమార్ నామినేషన్లు వేయం, ఇక్కడి నుంచి ఇక్కడనే మేము ఇంటికి పోతాం. నేను సూటిగా సవాలు విసురుతున్న మిత్రుడు వెంకటరామరెడ్డికి, నువ్వు వస్తావో, నీ తీసేసిన తహసీల్దార్ అబ్రహాం వస్తాడో, లేకపోతే నువ్వు తెచ్చుకోబోయేనికే ఇవాళ కొత్త ఆయన పేరు చెప్తున్నా, ఆయన పేరేందో నాకు తెలియదు, కానీ దొరగారి దొడ్లో గడిలో ఉండే బానిసల్ని తీసుకొని వస్తావా, లేకపోతే కేసీఆర్ను తెస్తావా, కేటీఆర్ను తెస్తావా, రా సబ్ స్టేషన్ కాడ కూర్చుందాం. ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు టీఆర్ఎస్ ఒకవేళ ఇచ్చి ఉంటే ఈ ప్రాంత రైతులకు మేమిద్దరం, నేను వేసిన నామినేషన్ వాపసు తీసుకుంటా, మా మిత్రుడు నామినేషన్ వేయడు. నేను సూటిగా సవాలు విసురుతున్నా. ఒకవేళ విద్యుత్ ఇవ్వకపోతే మీరు సిగ్గుదప్పినోళ్ళు మీ నామినేషన్లు వాపసు తీసుకోరు, మాకు తెలుసు. కానీ నడిగడ్డ మీద ముక్కు నేలకు రాసి ఈ ప్రాంత రైతులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇవాళ కర్ణాటక అడ్డం పడుతుంది, కర్ణాటక అడ్డం పడుతుంది అంటుండు. నేను ఇవాళ కర్ణాటకలో మా ప్రభుత్వం ఉంది, ఆర్డీఎస్ నీళ్ల సమస్య మీద కర్ణాటక ప్రభుత్వంతో ఉన్న పంచాయతీలన్నీ నేను తెస్తా. డికే శివకుమార్ నాకు మంచి మిత్రుడు, సిద్ధరామయ్య గారు నాకు సిద్ధరామయ్య గారు నన్ను బాగా అభిమానిస్తాడు, పెద్ద మనిషి ముఖ్యమంత్రి. మేం పోయి నేను సంపద పోయి కూర్చొని పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, శాశ్వతంగా ఆర్డీఎస్ సమస్య కర్ణాటకతో తెంచే పూచి బాధ్యత మేమిద్దరం తీసుకుంటాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డ, మీ బిడ్డ చిన్న దళిత కుటుంబంలో చదువుకొని ఇంతకొచ్చి ఈరోజు ఎదిగి మీకు ఎమ్మెల్యే, ఏఐసిసి సెక్రటరీ, మహారాష్ట్రకి ఇన్ఛార్జ్ అయిందంటే మీ ఆశీర్వాదం ఉండబట్టి, మీ అభిమానం ఉండబట్టి, మీరు ఆదరించిండ్రు కాబట్టి మీ అలంపూర్లో ఎక్కడో మారుమూల పల్లె దళిత కుటుంబంలో పుట్టిన సంపత్ కుమార్ ఇవాళ ఏఐసి సెక్రటరీ అయి మహారాష్ట్ర అశోక్ చవాన్ లాంటి మాజీ ముఖ్యమంత్రుల సరసన కూర్చొని దేశ రాజకీయాలను ఇవాళ నిర్ణయిస్తున్నాడు. మీరు ఆలోచన చేయండి సోదరులారా. ఆయనలా సంపత్ వద్దని అబ్రహాం తెచ్చిండు, మరి ఇవాళ అబ్రహాం కూడా వద్దు ఇంకొకరిని తెస్తా అంటుంది. ఏందా ఈ కుట్ర? ఏంది కుట్ర? ఏంది కుట్ర? ఆయన అబ్రహాం తెచ్చింది నువ్వే కదా, మరి అప్పుడే అబ్రహాం చేదైపోయిండు, కొత్త ఆయన మీకు ముద్దయిపోయిందా? ఏంది పరిస్థితి? దేనికోసం పార్టీ మారిండు? ఆ మాత్రం ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ ఏకపోతుండేనా మా మిత్రుడికి? మీ తాతలు మీ తండ్రులు ఈ కాంగ్రెస్ నుంచి మీ తాత నీలం సంజీవరెడ్డిని కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతిని చేసి ఈ దేశానికే ఒక గొప్ప నాయకుడిని చేసింది.
నీ తండ్రిని కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత ప్రజలు భుజాల మీద మోసి, నాగేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు పెద్దలు ఈ ప్రాంతంలో లక్షలాది మంది ఈ ప్రాంత ప్రజలు అండగా నిలబడి నీ తండ్రికి గొప్ప గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నువ్వు చెప్పిందే శాసనమైంది. సంపత్ కుమార్కి ఇచ్చిన బీఫామ్ను కూడా మార్చి అబ్రాహాంకి ఇచ్చిండ్రు. కాంగ్రెస్ ఏం తక్కువ చేసిందని మా మిత్రుడిని అడుగుతున్నా, చల్లా వెంకట్రామరెడ్డి, నేను సూటిగా, ఏం తక్కువ చేసింది? నీ కుటుంబము, నీ ప్రతిష్ట, నీ తాతలు, నీ తండ్రులు, నువ్వు గర్వంగా బతికి మాది చల్లా కుటుంబం అని చెప్పుకునే నువ్వు కల్వకుంట్లో దగ్గరకు పోయి పిచ్చకుంట్లో నాకు జీతం ఉంటావా? ఆ లఫుటు లోపరగాని దగ్గర పోయి జీతం కుదురుతావా? ఇది ఇజ్జతేనా నడిగడ్డ కని నేను అడుగుతున్నా మా మిత్రులే. ఇదేనా నడిగడ్డ పౌరుషం? ఇదేనా నడిగడ్డ పౌరుషానికి కుత్తుకలు తెగిన తలలు కింద పడ్డా నడిగడ్డ బిడ్డలు నిలబడ్డారు తప్ప ఒకటి దగ్గర పోయి బానిసగా తల వంచి దొరగారి దొడ్డిలో నువ్వు జీతగాడిగా కుదరడం నీ ఆత్మగౌరవం. చల్ల వెంకట్రామరెడ్డి చెప్పు, నేను నీ మిత్రుడిగా అడుగుతున్నా. నేను నీకు పాత మిత్రుణ్ణి. నాకు నిజంగా చాలా అవమానం అనిపించింది, తల తీసేసినంత అనిపించింది. వెంకట్రామరెడ్డి అనేటోడు రాజకీయాలు చేస్తే చేస్తాడు, లేకపోతే ఇంట్లో ఉంటాడు అనుకున్నా కానీ చంద్రశేఖరరావు దగ్గర పోయి జీతం కుదురుతాడని నేను అనుకోలే. ఇదా మన పౌరుషం. నడిగడ్డకు పేరుంది, ప్రతిష్ఠ ఉంది. గద్వాల కోటలో సోమనాద్రి నుంచి ఈ ప్రాంతానికి ఒక పౌరుషం ఉంది. మా బోయ మిత్రులు సైనికులుగా, సైన్యాధిపతులుగా ఈ ప్రాంతంలో పౌరుషం కోసం, ఇచ్చిన మాట కోసం తలదగి కింద పడ్డా నిటారుగా నిలబడి కొట్లాడిన గడ్డ. ఈడ కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా పంతాలు పట్టింపులు ఎప్పుడు వదలలే. నువ్వు ఇవాళ ఇవన్నీ వదిలేసి పొయ్యి ఆయన దగ్గర కూర్చున్నావంటే ఇది నీకు మంచిదా? నువ్వు ఆలోచన చేయి మిత్రమా అని నేను చెప్పదలుచుకున్నా. అదేవిధంగా నేను మొదటి నుంచి గట్టు భీముడు నాకు బాగా తెలుసు. మా కుటుంబం నేను మామ అని పిలిచేటోని. ఆయనలో మొట్టమొదటిసారి బోయలకు ఎమ్మెల్సీ ఇస్తా, గట్టు భీమునికి ఇస్తా అని కేసీఆర్ బోయల్ని నమ్మించి మోసం చేసిండు, గొంతు కోసిండు. బోయల్ని ఎస్టీలో చేరుస్తా అన్నాడు. కానీ మీకు ఎమ్మెల్సీ ఇయ్యలే, మీకు ఎస్టీలో చేర్చలే. నేను ఇవాళ చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, నేను ఏడాది కింద సంపత్ చెప్పిన మా భీముడి కుటుంబాన్ని తీసుకురా గద్వాలే టికెట్ ఇద్దామని, కానీ వాళ్ళ ఎలా రాలే. బోయల్ని తీసుకురా, మళ్ళీ గద్వాల్లో ఏ విధంగా అయితే భీముని గెలిపించినామో బోయల్ని గద్వాల ఎమ్మెల్యే గెలిపిద్దాం తీసుకుందా అంటే ఆ ఎల్లా ఎవరు బోయ యువకులు ముందుకు రాలే. దాంతోనే సరితను జిల్లా పరిషత్ చైర్పర్సన్ అడిగి టికెట్ ఇస్తామని మన పార్టీలకు తెచ్చినాం. ఆడబిడ్డకి ఇచ్చిన మాట కాబట్టి మాట తప్పొద్దని ఆడబిడ్డ సరితమ్మను ఇవాళ ఎమ్మెల్యేగా పెట్టినాం. మీరు గెలిపించండి, మళ్ళీ బోయే బిడ్డలకు బోయే సోదరులకు ఎమ్మెల్సీ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
మిమ్మల్ని ఎస్సీ జాబితాలో చేర్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే నేను ఈ ప్రాంతం వాని, నల్లమల్లలో పుట్టినోని, మీ బిడ్డను. ఈడ పుట్టినా ఈడ పెరిగినా రేపు సచ్చితే ఈ మట్టిలో కలుస్తా. మీరు మా వాళ్ళు, మీ బాధ నాకు తెలుసు, మీ దుఃఖం నాకు తెలుసు, మీ ఆవేదన నాకు తెలుసు, మీ కొట్లాట నాకు తెలుసు. నేను మీలో ఒకడిని. ఇవాళ మన చేతిలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అవకాశం ఇచ్చిండ్రు. మన చేతిలో ఉన్నప్పుడు మనం చేసుకోవాలి. వడ్డించేవాడు మనయుడు అయితే బంతి లేడున్న ఓ బుక్క ఎక్కువ వడ్డించవచ్చు, అవునా? మరి ఇవాళ వడ్డించే పెత్తనం వడ్డించే పెత్తనం సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే మనకిచ్చిండు. మనం పోయి మందిని అడుక్కునేదేందా? ఎవరిని అడుక్కోవాలి? సిరిసిల్ల పోవాలనా, సిద్దిపేట పోవాలనా, గజ్వేల్ పోవాలనా, చింతమడక పోవాలనా, ఎర్రవల్లి పోవాలనా? ఏడున్నాడు ఆ సన్నాసి? ఒకవేళ ఆడిపోయినా వాడు మందేసి పంతాడు. మనల్ని అడుగుతాడా? అడుగుతాడా మనల్ని? మాట్లాడతాడా మనల్ని? ఇవాళ వెంకట్రామరెడ్డి నేను అడుగుతున్నా, ఈ నుంచి పది బస్సులు పెడతాం, చక్కగా కేసీఆర్ దగ్గర తీసుకొని పోయి కలిపియవా. నీకు అంత పరపతి ఉంటే ఈ నుంచి రైతులు తీసుకొని పోయి కలిపి మూడు రోజులు ఉపాసం అని ఆయన బయటికి రాడు, ఈయనను కలవడు. కానీ అదే సంపద ఎంబడి రాండి, అర్ధరాత్రి వచ్చిన నా గేట్లు తెరుస్తా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ఎవరినైనా కల్పించే బాధ్యత మేం తీసుకుంటాం. నువ్వు పోతే పలకరియనోడు, నువ్వు పోతే కలవనోడు, ఇవాళ నీకు నాయకుడు ఎట్లయిండు? అందుకే మిత్రులారా, ఈ ప్రాంత రైతులకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఇది మన పాలమూరు జిడ్డ బిడ్డల జీవన్మరణ సమస్య, ఇది మన పాలమూరు బిడ్డల ఆత్మగౌరవ సమస్య, ఇది మన నల్లమల్ల అడవిలో పుట్టి పెరిగిన మన బిడ్డల సమస్య. ఈరోజు మన ఆత్మగౌరవం మీద దాడి జరుగుతుంది. ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కుట్రలు కుతంత్రాలు చేసి భుజం మీద గొడ్డలు వేసుకొని, వేట కొడవలు వేసుకొని మనల్ని నరకాలని, మనల్ని చంపాలని, మన ప్రాంతాన్ని ఓడించి మనోళ్ళ చేతనే మనల్ని ఓడించాలని కుట్ర చేస్తున్నాడు. అందుకే ఇవాళ పాలమూరు జిల్లా ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు, నిరుద్యోగ యువకులకు, దళితులకు, గిరిజనులకు, బడుగులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు చేతులెత్తి దండం పెడుతున్నా. ఇవాళ మనకు ఒక అవకాశం వచ్చింది మన జిల్లాకు. ఇది మన జిల్లా యొక్క గుర్తింపు, గౌరవం సమస్య. ఇవాళ మనోడికే అవకాశం ఇస్తే, మనోడిని నిలబెట్టుకోకపోతే, మనోళ్ళను మనోళ్ళ చేతనే పడగొడితే ఇక మనకెవరు దిక్కైతారో ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ మన ఇంటి సమస్య ఇది. ఇవాళ పార్టీలు లేవు, గ్రూపులు లేవు, గుంపులు లేవు, తగాదాలు లేవు. పాలమూరు బిడ్డలందరూ ఏకం కావాలి. పాలమూరు గడ్డ మీద పద్నాలుగు పద్నాలుగు సీట్లు గెలవాలి. ఇవాళ పద్నాలుగు గెలిచినప్పుడే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇవాళ ఈ సన్నాసి అబద్ధాలు చెప్తుండే ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ అని. ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే అని చెప్పి నేను ఇక్కడ రైతులకు చెప్పదలుచుకున్నా. అదేవిధంగా ధరణి రద్దు చేస్తే రైతు బంధు పోతుంది అంటున్నావు. తాగినావా నువ్వేమన్నా? రైతు బంధు రెండు వేల పద్దెనిమిది మొదలు పెడితే ధరణి రెండు వేల ఇరవైలో వచ్చింది. రెండు వేల ఆరు ఏళ్ళ రాజశేఖర రెడ్డి గారు రైతు రుణమాఫీ చేసిన ఆయన ధరణి ఉండేనా? రైతు రుణమాఫీ చేయలేదా? వ్యవసాయ పనిముట్లు ఇయ్యలేదా? విత్తనాలు సబ్సిడీలు ఇయ్యలేదా? ఏం తక్కువైంది? ఎరువుల సబ్సిడీలు ఇయ్యలేదా? పద్దెనిమిది పంతొమ్మిదిలో రైతు బంధు రాలేదా? ధరణిని దోపిడీకి ఏటీఎం ఇలా ధరణి కంటే నాణ్యమైన విధానాన్ని తీసుకొస్తామని మేము చెప్తే ఆయన పెడబొబ్బలు పెడుతుండు. ఎందుకంటే ఆయనకు రోజు ఏటీఎం లాగా మారి లారీల కొద్ది సంచుల కొద్ది రూపాయలు వస్తున్నాయి ధరణితోటి. ఇవాళ దళారులు వస్తాడు, నీ కుటుంబమే పెద్ద దళారులు. కేసీఆర్ దళారి, కొడుకో దళారి, బిడ్డో దళారి, అల్లుడో దళారి, నీ చుట్టపోళ్ళు అందరు దళారులై ధరణిని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని దోస్తున్నారు. అందుకే ధరణి స్థానంలో అత్యంత అధునాతనమైన సాంకేతిక విలువలతో కూడుకున్న యాప్ తీసుకొస్తాం, మీ భూములను కాపాడుతాం, మీ అసైన్మెంట్ భూములు మీకు యాజమాన్యపు హక్కులు ఇస్తాం. అంతే తప్ప ప్రజలకు నష్టం జరిగే పని చేయదు. మా ఇంతకుముందు నాగేశ్వరరెడ్డి ఆయన చెప్తుండు, ఇందిరమ్మ ఇల్లు రాజోలి వడ్డేపల్లిలో మేము పదిహేను వందలు ఇచ్చినాం ఆ ఇళ్ళ. ఇవాళ ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? వచ్చిందా? ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? రాజోలీలో వచ్చిందా? వడ్డపల్లిలో వచ్చిందా? శాంతినగర్లో వచ్చిందా? ఇటుకాలలో వచ్చిందా? చాతూరులో వచ్చిందా? ఏడు వచ్చిందో నాకు చెప్పండి. ఏ పేదోళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినావో? నేను అందుకే సూటిగా సవాలు ఇసురుతున్నా, ఏడేడైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నువ్వు ఇచ్చినావో గా వాళ్ళ ఓట్లు నువ్వేసుకో, ఏడైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామో గా ఊర్లో ఓట్లు మేము వేసుకుంటాం. ఈ సవాల్కు సిద్ధమా కేసీఆర్ అని నేను అడుగుతున్నా. ఏ ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే గా ఓట్లు మావి, మా సంపత్ కుమార్వి. ఏడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే మీరు ఎవడేసుకుంటాడో వేసుకోండి. ఈ సవాలు ఒప్పుకుంటే ముందుకు రమ్మని ఆ సన్నాసులను డిపాజిట్ వస్తే మళ్ళీ చూద్దాం. అందుకే మిత్రులారా, ఎర్రటెండైనా మిట్ట మధ్యాహ్నమైనా అన్నం తినకుండా అద్భుతమైన స్వాగతం పలికి వాస్తవంగా అలంపూర్కి ఎప్పుడొద్దామన్నా నల్లపిల్లి అడ్డం వచ్చినట్టు ఏదో సమస్య అడ్డం వస్తుంది. ఇవాళ కూడా హెలికాప్టర్లో రావాలి మా తమ్ముని దగ్గరికి అనుకుంటే దాంట్లో కూడా ఏందో రిపేర్ అన్నాడు, దాంట్లో కూడా టీఆర్ఎస్ ఒకటి దూరినట్టున్నాడు. ఇక నేను అన్న ఇట్లా కుదరదు, నడువురి రోడ్డు మీద పోదాం, ఒకవేళ బండి కూడా లేకపోతే నడుచుకుంటున్నాను పోదాం, కాళ్ళు బాగానే ఉన్నాయి, అలంపూర్ పోవాల్సిందే అని మీ దగ్గరకు వచ్చిన. జోగులాంబని దర్శించుకున్న మిత్రుడు సంపత్ని గెలిపించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఇవాళ ఈడ మాకు బంధువులు ఉండ్రు, మాకు వర్గం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎన్నికల నుంచి ఈ రోజు వరకు అలంపూర్ ఎన్నికలలో మాకు ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. ముప్పై ఐదేళ్ల నుంచి ప్రాంతంలో పాత నాయకులను అడుగుండ్రి, లింగన్వాయి దామోదర్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఎవరినైనా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు అడుగుండ్రి. ఈ ప్రాంతంలో ఈ నడిగడ్డ రాజకీయాలలో నాకు అనుబంధం ఉంది. నేను ఎమ్మెల్సీ అయినా అంటే ఉత్తగా కాలే, ఈ నడిగడ్డ నుంచే ఓట్లు పడితే అయినా. అలంపూర్ గద్వాల నుంచి అత్యధికంగా తిరుమల రెడ్డి మీకు తెలుసు, ఐజాల తిరుమల రెడ్డి అన్న వాళ్ళందరూ మాకు సన్నిహితులు. ఈ కుటుంబాలన్నీ మాకు కావాల్సిన వాళ్ళు. ఇవాళ కావాల్సిన వాళ్ళందరికీ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఇక జెండాలు ఎజెండాలు చూడకండి, గ్రూపులు చూడకండి, గుంపులు చూడకండి. మనమందరం ఏకమయ్యి మన పార్టీని గెలిపించుకోవాలి. ఇవాళ దొరల తెలంగాణ కావాలన్నా ప్రజల తెలంగాణ కావాలన్నా తెలంగాణ ప్రజలు నిర్ణయించుకోవాలి. ఈ గడ్డ మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా, సంపత్ కుమార్ను అత్యధికంగా మెజార్టీతో గెలిపించండి. యాభై ఏండ్లల్లా మీ అలంపూర్కి రాని అవకాశాన్ని రాబోయే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే గారు మీకు ఇస్తారు. ఇంతకుముందు మిత్రుడు చెప్పిండు, మా అన్న ప్రభుత్వం వస్తే మాకు సంతకం పెడతాడని. సంతకం పెట్టే నిర్ణయాల సంపత్ కుమార్ కూడా ఉంటాడు. మీరు గెలిపించండి, మీ బిడ్డను గెలిపించుకుంటే మీ మీరు ఎప్పుడైనా ఇంట్లోకి పోయి కొట్లాడవచ్చు, ఏ రోజైనా మీరు అడిగి పని చేయించుకోవచ్చు. కాబట్టి మీరందరూ సిద్ధమే కదా? సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తురు. ఈడ మధ్యలో ఎత్తుతలేరు, జర్నలిస్టులు అయింది వీళ్ళు. మీకు కూడా ఇళ్ళ పట్టాలు ఇస్తాను రా నాయన, చేతులు ఎత్తురే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై సోనియమ్మ. మా మిత్రుడు అన్ని చెప్పిన అన్న ఆరు గ్యారెంటీలు చెప్పలేదని ఇంకో కాగితం చేతులు ఇస్తున్నాడు. మహాలక్ష్మి మీకు తెలుసు, మా అక్కలు ఇల్లు నడవాలంటే కష్టం ఉన్నది. ఇల్లు నడవాలంటే అక్క చేతిలో అమ్మ చేతుల్లో పైసలు ఉండాలి. ఆయన చేతులు ఉంటే బెల్ట్ షాపులు ఇచ్చి వస్తాడు. అందుకే మా అక్కలకు ప్రతి రెండు వేల ఐదు వందల రూపాయలు జీతం ఇచ్చినట్టు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. సిలిండర్ కూడా ఇవాళ పన్నెండు వందల గుంటూరు, ఐదు వందలకే మీ ఇంటికి సిలిండర్ తేవాలని మా అక్కలు అందరినీ ఇది చేసారు. అదేవిధంగా రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు పెట్టుబడి కింద ప్రతి సంవత్సరం కౌలు రైతులకు రైతులకు పదిహేను వేలు ఇవ్వాలని, ఉపాధి హామీ కూలీలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. భూమి ఉన్నోళ్లకు ఉచిత విద్యుత్ వస్తుంది, కానీ ఇండ్లున్నోళ్లకు ఉచిత విద్యుత్ లేదు. అందుకే పేదోళ్లకు ఇండ్లకు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా మీ ఇంటి కరెంటు కూడా ఇవ్వాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఇవాళ ఐదేండ్ల నుంచి రెండు వేలే పింఛన్ ఇస్తుండు, అది ఏ మూలకి సరిపోతలేదు. అందుకే పెన్షన్ చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. మరి ఇవన్నీ జరగాలంటే కాంగ్రెస్ గెలవాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి. మీరందరూ గ్రామాలకు పోయి, మా యువకులు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, సెల్ ఫోన్లు ఉన్న వాళ్ళు అందరి చేతుల్లో సెల్ ఫోన్లే ఉన్నాయి. ఇల్లు తిరగండి, ఈ విషయాలు చెప్పండి, కాంగ్రెస్ను గెలిపించండి అని చెప్పి మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు. ధన్యవాదాలు. అదేవిధంగా చేనేతలు, ఈ ప్రాంతం చేనేత చాలా పద్మశాలీలు ఇక్కడ పట్టు పరిశ్రమకు ఈడ చేనేత గద్వాల అలంపూర్ ప్రాంతంలో ఉండే చేనేత, రాజోలి ప్రాంతంలో ఉండే చేనేత కార్మికులను మీ కష్టాలు తీసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మిత్రులారా.
మరి ఈనాటి ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి నాయకులు, సర్పంచులు, అదేవిధంగా కార్యకర్తలు, వీరాపురం సర్